Hi hello viewers, welcome to Aakasham news. Big breaking news and ఒక షాకింగ్ న్యూస్ కూడా ఉంది. అసలు డ్రగ్స్ అనేవి ఇదివరకు ఉడ్తా పంజాబ్ అని మనకు పేరు విన్నా ఉంటాం. అలాంటి ఉడ్తా పంజాబ్ ఉడ్తా హైదరాబాద్ చేసేసింది గత ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతున్నాయి. అసలు ఏంటి, ఏం జరుగుతుందో ఒకసారి చూడండి, ఈ వీడియోలో చూద్దాం. రాడిసన్ హోటల్‌లో డ్రగ్స్ పార్టీ, ఓ రాజకీయ నేత కుమారుడు అరెస్ట్ అంట. మళ్ళీ చూడండి, రాడిసన్ హోటల్ ఉంది కదా హైదరాబాద్లో, డ్రగ్స్ పార్టీ జరిగిందంట, రాజకీయ నేత కుమారుడు అరెస్ట్. ఓ రాజకీయ నేత కుమారుడు ఎవడంటే ఆడి పేరు రాయలేదు, ఆడి పేరే ఓ రాజకీయ నాయకుడా, ఆడి పేరు ఎందుకు రాయట్లేదు? హైదరాబాద్ నగరంలో గచ్చిబౌలిలోని భారీగా డ్రగ్స్ ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ క్రమంలో డ్రగ్స్ తో సంబంధం ఉన్న బీజేపీ నేత కుమారుడు, అతని ఇద్దరు స్నేహితులను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఆదివారం రాత్రి డ్రగ్స్ తో పార్టీ ఏర్పాటు చేసినట్లు సమాచారం రావడంతో ఆకస్మిక దాడులు చేసి రెడ్ హ్యాండెడ్ గా వారిని పట్టుకున్నారు. వారి వద్ద కొకైన్ భారీ మొత్తంలో లభించినట్లు తెలుస్తోంది. కొకైన్ లభించిందంటండి. పోలీసులు దాడి చేస్తారు వాళ్ళు బీజేపీ నేతలు, ఇద్దరు కీలకమైన బీజేపీ నేతల కుమారులు అంటే ఎవరు వాళ్ళు. ఈ ఘటనపై లోతుగా విచారణ జరుపుతున్నారు. గచ్చిబౌలి రాడిసన్ హోటల్లో డ్రగ్స్ పార్టీ 3 రోజులుగా మత్తులో మునిగి తేలుతున్న నిందితులు బీజేపీ నేత కొడుకుతో పాటు ప్రముఖ వ్యాపారవేత్త అరెస్ట్. గంజాయి చూడండి, మత్తు పదార్థాలను సరఫరా చేసే కేటుగాల్లో మార్పు రావడం లేదు. తాజాగా గచ్చిబౌలిలోని స్టార్ హోటల్స్ లో డ్రగ్స్ కలకలం రేపింది. రాడిసన్ హోటల్లో డ్రగ్స్ పార్టీ జరుపుకుంటున్న యువకులను పోలీసులు అరెస్ట్ చేశారు. స్టార్ హోటల్లో పట్టుబడిన వాళ్ళ ప్రముఖ బీజేపీ నేత కుమార్తో పాటు వ్యాపారవేత్త కుమారుడు కూడా ఉన్నారు. ఈ పార్టీలో డ్రగ్స్ మద్యం ఏర్లే పారినట్లు తెలుస్తోంది. పార్టీలో యువకులు పెద్ద ఎత్తున డ్రగ్స్ తీసుకున్నారు. మన గతంలో చూసాం, డ్రగ్స్, మానభంగం, రేప్స్, అఘాయిత్యాలు, అసభ్య పదజాల దూషణతో కూడిన కొన్ని ఆకృత్యమైన నగ్న డ్యాన్సెస్, పిచ్చి పిచ్చిగా వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి తెలియట్లేదు. revanth reddy గారు ఒకసారి వీటి మీద ఫోకస్ చేయండి. ఒకసారి అసలు ఏంటి జరుగుతున్న వెంటనే ఒక సిట్ వేయండి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ ఇలాంటి మీద రైడింగ్స్ చేయించండి. ఎవడు ఎంతటి వాడినైనా సరే వదిలిపెట్టకండి, పట్టుకుని తీరండి. పక్కా సమాచారంతో రాడిసన్ హోటల్ పై దాడి చేసిన పోలీసులు డ్రగ్స్ తీసుకున్నట్లు గుర్తించిన ముగ్గురు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద పెద్ద మొత్తంలో కొకైన్ అంటండి, కొకైన్ పట్టుబడిన వాళ్ళ ప్రముఖ వ్యాపారవేత్తతో పాటు ఎవరుంటారంటే వ్యాపారవేత్త ఉంటాడు, రాజకీయ నాయకుడు ఉంటాడు, సినిమా ఉన్నవాడు ఉంటాడు, డబ్బు ఉన్నవాడు ఉంటాడు. సామాన్యుడు ఎవడైనా అలాంటి పనులు చేస్తాడా? ఎవడు చేయడు. ఒళ్ళు బలిసి బలుపెక్కి ఇలాంటి పనులు చేస్తారు వీళ్ళు. చాలా మంది మనం అనుకుంటున్నాం డ్రగ్స్ చాలా మంది ఉంటారు ఇందులో, కొంతమంది దొరుకుతారు, కొంతమంది దొరకరు. ఒకరు చెప్తున్నానబ్బా, డ్రగ్స్, కొకైన్, గాంజాయి వీటి మత్తులో పడి అమూల్యమైన బంగారమైన జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే జీవితం అనేది మనకు ఒక్కసారే వస్తుంది. మంచో చెడో, కష్టమో సుఖమో, దుఃఖమో బాధ, ఏదో రకంగా నిలబెట్టుకుని మనం we have to prove our self. ఇలాంటి వాటికి పోతే ఉన్నది పోతును, ఉంచుకున్నది పోతును, చేసుకుంది చెప్ప పెట్టకుండా పోతుంది. అలా అయిపోతుంది మన లైఫ్. ఇప్పుడు పోలీసులు రైట్ చేశారు, రేపు పొద్దున మీడియా ముందరకు వస్తారు, వేస్ట్ కదా. 5 నిమిషం సుఖం కోసం 50 సంవత్సరాల బంగారు భవిష్యత్ నాశనం అయిపోతుంది. ఇక మీ ఇష్టం. కానీ revanth reddy గారికి చెప్తున్నాను, అలాగే తెలంగాణ రాష్ట్ర డీజీపీ గారు ఆయనకు కూడా చెప్తాను, వెంటనే సిట్ నివేదిక వేయండి, దర్యాప్తు చేయించండి, బాధ్యులు ఎవరో పట్టుకోండి, ఎంతటి వారినైనా సరే వదిలిపెట్టకండి.
ఎందుకంటే ఉడతా హైదరాబాద్ చేసేసారు ఇల్లు, దాన్ని మనం తగ్గించాలి కానీ పెంచకూడదు. కానీ ఇలాంటి ఘటనలు జరగడం దారుణం, అమానుషం. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.